తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో 3 సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే, పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వద్దులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరే, ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్నీ సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం. నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి, రాయి.
అది రాయి స్టోర్ రూమ్లో ఉంది, నేను తీసుకొస్తాను.
ఏం జరిగిందిరా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
రేయ్ నారాయణ!
అయ్యా అయ్యా అయ్యా
ఏమైందిరా?
ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటాయా? అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుంటేదయ్యా. అయ్యా
అత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు.
అయ్యా
ఏమైంది?
కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తెచ్చుకొని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 నా నోరు తెచ్చు. అయ్యా అయ్యా బాబు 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 నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు. ఇట్లాంటి ఆడదాన్ని నువ్వు చేసుకున్నావు.
మామయ్య గారు, అసలు ఏం జరిగింది?
బాబు నాకు నన్ను చంపే బాబు.
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు,
ఏందయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు?
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా? మొహం దగ్గర పచ్చడైంది.
అది అది తప్పమ్మ గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాల తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావు రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కార్లో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆసరా ఇచ్చిన చెయ్యిరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చెయ్యిరా ఇది. ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావరా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?
మాపడే నువ్వు ఆగు. దుర్మార్గుడు, నాకే ద్రోహం చేస్తారా? నా ఇంట్లో ద్రోహం చేస్తారా?
మావయ్య మావయ్య వద్దు మావయ్య, కల్లో కూడా చీమ కాని చేయని మీ చేతుల కిందకు మావయ్య పాప అంటుకోవటం.
చెప్పరా, నీ దండం పెడతా, తప్పు నేనే చేశా. అమ్మా అమ్మా, నన్ను క్షమించండి అమ్మా. అయ్యా, అమ్మాయి గారు దేవతండి, అమ్మాయి గారి మీద మనసు పడి నేనే తప్పు చేశా. అమ్మా క్షమించండి అమ్మా. అయ్యా
మావయ్య వెంటనే వీడిని పనిలోంచి తీసేయండి, లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను.
డేయ్, మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు. నన్ను క్షమించమ్మా.
లోపలికి తీసుకెళ్ళు.
జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి. వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు? నా మీదే కాదు, మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనిపిస్తుంది. మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది. మీనా, మీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారుగా?
కళ్ళు పోతాయిరా, ఏంటా మాటలు? అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో?
అదేనే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు. వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటం కొంచెం అనుమానంగా ఉంది. అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకు బయలుదేరటం.
అప్పుడే అనుకున్నా నువ్వెవ్వరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని. రేయ్, నీ వల్ల కాదురా, నీకో దండం, నన్ను ప్రశాంతంగా ఉండనివరా. వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా. అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నాకు గుర్తుకురారు తెలుసా? దేవతలురా వాళ్ళు, నిజంగా దేవతలు. ఇది మా దేవతల పని కాదు, నీ దేవత పని. అటు వెనక చూడు.
అయ్యో.
ఉదయ్, బాంబే నుంచి ఫ్లైట్ 12ంటికి కదూ? బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా?
అమ్మగారి నుండి బాన్ వాయిస్ చెప్పించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను, సరేనా?
ఈ పాస్పోర్ట్ జాగ్రత్త.
అలాగే.
రే ఉదయ్, ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా.
ఈ టైంలో అంటే?
అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా, నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదురా.
ఎన్నాళ్ళరా? జస్ట్ 6 months. తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది. అప్పుడు కావాలంటే 2-3 నెలలు అక్కడే ఉండొచ్చు. ఏంటి మీనా?
కరెక్టే కదా, మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి. రేపే తీసుకెళ్ళనా?
తను వస్తానంటే తీసుకెళ్ళు.
అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు? మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో 4 రోజులు తిరగద్దా? 8వ నెలలో పంపనే కూడదు. 9వ నెల మొదలుగానే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే.
లేదత్తయ్య, రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను.
రే ఏంట్రా, పెద్దాళ్ళు, వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు, నువ్వు ఊరుకో.
నువ్వు ఆగవే, నేను అడుగుతున్నాను కదా.
మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా, నెక్స్ట్ మంత్ వస్తుందిలే.
స్వామి, లగేజ్ కిందకి తీసురా.
అమ్మా అలాగేనమ్మా.
చెప్పాను కదరా ఉదయ్, నువ్వు తర్వాత వెళ్ళు, లేదా నేను తను తీసుకెళ్తాను.
ఇదేంటి మాప్లే ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు?
అదేనండి నేను చెప్తున్నాను, ఈ టైంలో ఏంటని.
ఏంట్రా ఫూలిష్గా, ఏవో యాక్సిడెంటల్గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఊహించేసుకోవడమేనా?
నాకు ఏం అర్థం కావట్లేదురా, సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది.
హే, నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడతావేంటి? మా అమ్మ నాన్న లేరు, ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి?
ఏమో, ప్రస్తుతం నాకెక్కడ సేఫ్ అనిపించట్లేదు.
ఏ ఏం కూసావు? కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా?
అనుమానించట్లేదురా, పరిస్థితులు అలానే అంతే.
ఏ ఏంటి పరిస్థితి?
ఉదయ్ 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 ఉదయ్, తోడబుట్టింది కదా, కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు.
ఇంకా తోడబుట్టిందేంటి? మనమేం పరాయవాళ్ళమా?
రే ఏంట్రా ఈ మాటలు? ఇంకా అక్క అక్క అంటూ పట్టుకు వెళ్లాడుతావు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు.
నువ్వు ఉండవే, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఉండు. నేను చెప్పేది వినరా ఉదయ్, జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి. కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి? కంట్రోల్ తప్పిన లిఫ్ట్లో అత్తగారు పడిపోవటం ఏంటి? మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టం ఏంట్రా? అరే, కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి? వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర?
అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారని నీ అనుమానమా?
అది కాదురా బాబు,
ఎవడా నీకు బావా? మరింతగా బయటకెళ్ళు. మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా? ముందు బయటకెళ్ళు, బయటకెళ్ళు మరింతగా పో.
నేను మాట్లాడిన తప్పు అనిపిస్తే క్షమించరా, కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు.
రే నన్ను ఇక్కడ మనశ్శాంతిగా ఉండనివ్వా? ముందు నువ్వు ఇక్కడి నుంచి పో, పో. వాళ్ళు దేవతలు, వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా.
నీకేం తెలియదు, నువ్వు ఉండు.
నువ్వు ఊరుకో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళు,
మీనాక్షి, మీనాక్షి నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఉండు. మీనాక్షి నీకేం తెలియదు, నేను మాట్లాడుతున్నాను.
నువ్వు వెళ్ళు,
మీనా, మీనా నేను చెప్పేది విను.
నడవరా బయటికి,
మీనాక్షి నేను చెప్పేది విను, నా మాట విను మీనా.
నువ్వు వెళ్ళిపో,
మీనాక్షి నేను చెప్పేది విను. మీనా.
పోరా.
మావయ్య గారు, వాడేదో తెలియక వాగుతున్నాడు. మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి.
క్షమించడం కాదు, ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి వస్తుంది.
ఉదయ్ ఉదయ్ ఉదయ్, అట్లాంటి మాటలనకు. ఆ కుర్రాడి కొంచెం ఆవేశంతో జాస్తి. భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడో అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటది. లోపలికి తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళు. డేయ్ ఉళ్ళ పోగా, వేలే పరగా వేలే పరగా, పోడా ఉళ్ళ పోడా.
ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా, చాలా ఇంకా కావాలా? ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు. నన్ను నీతో తీసుకుపో,
ఎక్కడికి
ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోవడం దేనికి?
అమ్మో, మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు.
మీ నానంటే అంత భయమా?
భయమా? టెర్రర్.
మరి భయపడే ఆడవాళ్ళంటే నాకు ఇష్టం లేదు.
ఏమే టిఫిన్ బ్యాగ్స్ రెడీయా? ఆఫీస్ టైం అవుతుంది, తొందరగా ఇవ్వే.
ఇదిగోండి.
ఏయ్, నువ్వు స్కూల్ మానేసావా?
వెళ్తున్నా నాన్న.
నానా మీ ఫైల్స్.
ఇచ్చి చావచ్చు కదా, ప్రతి విధవ డైరెక్షను.
మాయ్ గారు మీ కళ్ళజోడు.
ఇలా ఇవ్వమ్మా. రామచంద్ర, ఆలస్యం అయిపోతుంది.
నాన్న, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి, నీతో కొంచెం మాట్లాడాలి.
అంత అర్జెంటా? రేపు ఆదివారం కదా, రేపు మాట్లాడదాం.
కుదరదు, ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి.
పద. చెప్పు
ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి, తర్వాత చెప్తాను.
చెప్పు.
నేను అబ్బాయిని ప్రేమించాను. నీళ్ళు. హైదరాబాద్లో కలుసుకున్నాం. అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చూడ్డానికి చాలా బాగుంటాడు. ముక్కుసూటి మనిషి, దేనికి ఎవరికీ భయపడ్డు. నాకు బాగా నచ్చాడు. నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది.
గీతా, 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 రా గీతా, వచ్చేయ్. నా ప్రేమను ఎవ్వరూ ఆపలేరు. పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు. ఈ చాదస్తపు మనుషుల నుండి, ప్రేమరాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా. నీకోసం, నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత. ఈ పెద్దోళ్ళున్నారే, ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత. రా గీత, రా. ఈ చెత్తను తీసుకెళ్లి కుప్పతొట్లో పోడుంగా.
నా కూతుర్లో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అల్లుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా? ఎక్కడతను?